భాషను బతికించడంలో మీడియా పాత్ర కీలకమని ఈనాడు ఏపీ సంపాదకులు M.నాగేశ్వరరావు అన్నారు. విజయవాడలో జరుగుతున్న ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో పాల్గొన్న ఆయన తొంభై శాతం మంది ప్రజలకు అర్థం కాని భాషలో పరిపాలన జరుగుతోందన్నారు. ఆచరణాత్మక విద్యా విధానం ద్వారానే మాతృభాషను రక్షించుకోగలమన్నారు.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖులు నిజంగా తెలుగు వాళ్ళందరికీ ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చాయి. తెలుగు జాతి కీర్తి శిఖరాలు పొట్టి శ్రీరాములు గారు, దివంగత శ్రీ రామోజీరావు గారి పేర్ల మీద ఈ వేదిక ఏర్పాటు చేయటం చాలా సముచితం, చాలా మంచి నిర్ణయం ఇది. ఎందుకంటే ఒకరు తెలుగు రాష్ట్రం కోసం, ఒకరు తెలుగు భాష కోసం జీవితాంతం కృషి చేశారు. వాళ్ళు తెలుగు కోసం ఒక ఒకరు ప్రాణాలు అర్పించారు, ఒకరు అవిశ్రాంతంగా పోరాడారు. రామోజీరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే తెలుగు సాహిత్యం కోసం ప్రపంచ సాహిత్యం మొత్తాన్ని తెలుగులో విపుల పేరుతోటి, అంటే Russian, American and French, German ఇట్లాంటి విదేశీ భాషల్లో ఉన్నటువంటి ఉత్తమ సాహిత్యాన్ని కథల రూపంలో ఇక్కడ అతి చౌకగా రూపాయి పావల ధరతోటి విపుల పత్రిక ప్రారంభించారు. అలాగే రూపాయి పావల ధరతోటి ఒక చతుర నెల నెల ఒక నవలని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ప్రారంభించారు. ఆ తర్వాత తెలుగు వెలుగు పత్రికను తీసుకొచ్చారు. భాష బతకాలంటే చిన్నపిల్లల్లోనే భాష పట్ల మమకారం పెంచాలన్న ఉద్దేశంతో బాలభారతం స్థాపించారు. ఇంకా చాలా సాహిత్య పుస్తకాలు పబ్లిష్ చేశారు. అందరూ సరళమైనటువంటి వాక్యాన్ని ఎట్లా రాయొచ్చు, పద సంపదను ఎట్లా పెంచుకోవచ్చు అన్న ఉద్దేశంతో అప్పటి గొప్ప పండితుడు బాధ బోధరాజు రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈనాడు భాషా స్వరూపాన్ని నిర్మించారు. ఎక్కువ ప్రాచుర్యం ఉన్నటువంటి ఇంగ్లీష్ పదాల్ని వర్ధమాన రచయితలకి సులభంగా తెలుగులో అనువాదం చేయటం కోసం ఒక వ్యావహారిక పదకోశాన్ని రూపొందించారు. అట్లా చాలా విషయాలు ఆయన భాషా సేవకు సంబంధించినటువంటివి ఉన్నాయి. వారు భాషకి అహరహం శ్రమించారు. భాష మనిషికి చాలా అతి విలువైనటువంటి పాత్ర పోషిస్తుంది మనిషి జీవితంలో. ఎవరైతే మాతృభాషలో విద్యాభ్యాసం చేస్తారో వాళ్ళ మెంటల్ ఫ్యాకల్టీ చాలా విస్తృతంగా ఉంటుంది, సృజన పెరుగుతుంది, వాళ్ళు ఒక అపారమైనటువంటి కంట్రిబ్యూషన్స్ సమాజానికి ఇవ్వగలిగేలాంటి శక్తి సమకూర్చుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో మాట్లాడే భాష, వాళ్ళ స్కూల్లో బోధించే భాష, సమాజంలో ఉండే భాష ఒకటై ఎవరికి ఉంటుందో వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. అయితే తొంభై శాతం మంది ప్రజలకు అర్థం కాని భాషలో మన పరిపాలన చేయటం, మన బళ్ళల్లో మన ఇంగ్లీష్ మాధ్యమంలో ఇవన్నీ చదువుకోవటం, ఇక్కడ ఎల్కేజీ నుంచి పీజీ వరకు, కేజీ నుంచి పీజీ వరకు తెలుగు అక్షరాలు లేకుండా చదువు కొనసాగించడం అనేది బహుశా భారతదేశంలోనే సాధ్యం. అందులో ఇక్కడ మన మన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనే ఇట్లాంటి జరుగుతుంది. ఇవాళ భారతదేశంలో నూట నలభై మూడు కోట్ల మంది జనం ఉన్నారు.
కానీ దీంట్లో వందో వంతు జనాభా ఉన్నటువంటి ఇజ్రాయెల్ లో మనకంటే ఎక్కువ వాళ్ళకి నోబెల్ బహుమతులు వచ్చింది. ఎందుకంటే వాళ్ళు మాతృభాషలోనే వాళ్ళ విద్యాభ్యాసం జరుగుతుంది, మాతృభాషలో వాళ్ళ ప్రావీణ్యం సంపాదిస్తున్నారు, వాళ్ళ వ్యవ- ఆచార వ్యవహారాలు పరిపాలన అంతా కూడా మాతృభాషలోనే సాగుతుంది. కాబట్టి వాళ్ళకు ఒక మనోవికాసం దాని ద్వారానే అవుతుంది. అందుకని భాష విద్యాబోధనలో చాలా చాలా ప్రాధాన్యం అవుతుంది. ఈ మధ్యనే మేము కొత్త అంటే రేపు ముప్పయో తారీఖున మా ఈనాడు జర్నలిజం స్కూల్ కొత్త బ్యాచ్ ప్రారంభం కాబోతుంది. మేము దాదాపు మూడు వందల యాభై మందిని ఇంటర్వ్యూ చేశాం. మేము ఇంటర్వ్యూ చేసినటువంటి వాళ్ళలో ఐదు శాతం మంది కూడా ఇళ్లకు పేపర్లు తెప్పించుకున్నటువంటి వాళ్ళు లేరు. పది శాతం మంది కూడా రోజు నిర్దిష్టంగా ఒక గంట సమయం చదివే అలవాటు ఉన్నటువంటి వాళ్ళు లేరు, చదవటం లేదు. ఎందుకు చదవట్లేదంటే మన ప్రధానంగా విద్యా విధానంలో లోపం. ఇక్కడ మనం కూడా ఏంటంటే ఇక్కడ ఉద్వేగంగా ఉన్న ఉపన్యాసాలు కాకుండా మనకు ఆచరణాత్మకంగా ప్రాక్టికల్గా ఉండే దేని దేనివల్ల మన భాష బతుకుతుంది, దేనివల్ల మన భాష బతకాలి, దీని దేనికోసం మన భాష మనం కాపాడుకోవాలనే దాని ఒక ఆచరణాత్మక విద్యా విధానం, ఆచరణాత్మక విధానాల ద్వారా మాత్రమే మన భాషని మనం ముందుకు తీసుకెళ్ళగలం.